ఈ సమాజంలో సెల్ ఫోన్లు దాచిపెట్టేవాళ్ళు లేరు. సెల్ ఫోన్లు అండి, సెల్ ఫోన్లు దాచిపెట్టేవాళ్ళు ఉన్నారు. అది ఆడమోగిద్దోనని భయపడి అంటే మరుగు చేసేవాళ్ళు ఉన్నారు. భర్తకు తెలియకూడదు, పిల్లలకు తెలియకూడదు. సెల్ ఫోన్ ఎప్పుడు ఎప్పుడు డిలీట్ చేసే సెల్ ఫోన్ అంటే మరుగు చేస్తున్నారు అంతా. మాటలు మరుగే, క్రియలు మరుగే, సెల్ ఫోన్ మరుగే. నా ప్రియమైన వాళ్ళరా, మన బ్రతుకుల్లో ప్రభు పాదాల దగ్గరికి వచ్చినప్పుడు మన హృదయంలో దేన్ని మరుగు చేయకూడదు. ఓపెన్ హార్ట్, తెరవబడిన హృదయంతో ప్రభు పాదాల దగ్గర ఒప్పుకోవాలి. ఆమేన్. ఈరోజు కుటుంబాల మీద కీడు ఎందుకు వస్తుందండి? కీడు ఎందుకు వచ్చిందంటే ఏలీ సమూయేలుతో అన్నాడు, దేవుడు నీకు ఏం చెప్పాడో దాన్ని మరుగు చేయక నాకు చెప్పు, మరుగు చేసావా అంతకు కీడు వస్తుందయ్యా అన్నాడు. ఈరోజు దేవుడు మనకేం చెప్పాడు, మనం ఏం చేస్తున్నాం?